అరే జరే జల్దీ రాయి ల్యాండ్స్కేప్ సేఫ్ కాడికి అప్పుడు మీ దోస్తో క్యామ్ ఉంటుంది చూడు మౌనిక అని చెప్పి అని వచ్చి లేట్స్ ఎందుకు వచ్చింది అసలు నీ నంబర్ ఎట్లా పోయిందా నేను నేను నువ్వు నీ చెప్పాలా ఫస్ట్ చెయ్ నాకు ఇది తోడ రాల నువ్వు వచ్చి మంచి పని చెయ్ నిజం చెప్తున్నా వెళ్ళు వచ్చి నీతో ప్రతి పేజీనింపేసానె తెరవక ముందే నువ్వు ఎందుకు నొక్కుతురు నువ్వు ఎందుకు నొక్కుతున్నా నాకు కూడా ఫ్రెండ్ అయితాదానే ప్రవహించే ఊపిరి ఎందుకు ఇదంతా పెట్టుకుంటుర్రు నీకు ఇప్పుడు ఏం కావాలి చెప్పు నీకేం కావాలి నీకు ఏం కావాలి నాకు చెప్తా నువ్వు కావాలంట పోతావా నువ్వు గల్ ఎందుకు వాడుతున్నావు నువ్వు గల్ ఎందుకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం నా ఒక్క నిమిషం ఆగన్నా ఇవన్నీ కొట్లాడటానికి నాకు తెలియదు ప్లీజ్ చెప్తున్నా నువ్వు ఒక్కసారి అటు నేను మాట్లాడుకున్నా నాకు టైం ఇది నాకు టైం ప్లీజ్ చేసుకో గుర్తు పెట్టుకో నేనేం చేసినాను నువ్వేం చేసినావు నేను అందరితో తిరిగినా నువ్వు ఎవరితోనూ తిరుగుతున్నా గుర్తు గుర్తు సార్ సొరజ్ విడత అంటే మీకు ఇంకా గుర్తుండొచ్చు ఏంటంటే మొన్న హర్షన్న ఇంకా ఖుషి అక్క మాట్లాడుకుంటలేరు ఎందుకంటే ఎవరెవరి ద్వారా మాట్లాడుతుంది ఖుషి అక్క సో అట్లా అని చెప్పి మాట్లాడతాడలేదు అండ్ రీసెంట్ గా కూడా వాళ్ళ ఓరు వాళ్ళ కాలేజ్ మేట్స్ నైతే విలిపిచ్చింది అనమాట అంటే అసలు మాట్లాడడం పిలిచింది బట్ వాళ్ళేమో కొట్టిరు చేసారు ఇంకా దాని వల్ల ఇంకా కోపంగా ఉండు హర్షణ కుషక్క పైన సొరజ్ విడో తెచ్చిందంటే మీకు గుర్తుంటదా అర్సన వాళ్ళ ఒక క్లోజ్ ఫ్రెండ్ ఒక క్యామ్ ఉంటుంది అంటే తినేటప్పుడు ఒకసారి దొరికిన చూడు అయితే నేను పిలిచిన ఎందుకంటే అర్షన కూడా సపోజ్ చేయనికుండాలి కాబట్టి నేను ఫోన్ చేసిన అయితే అర్చనకు ఫోన్ చేసి అన్న మీ దోస్ ఇట్లా వచ్చిందని చెప్పి అర్చనకి చేసి ఆమె ఫస్ట్ అర్చనకి చేస్తాం దాని తర్వాత ఫిస్ట్ చెప్తా హలో హలో ఎడును జల్ది కాడికి అప్పుడు మీ దోస్ క్యామ్ ఉంటుంది చూడు మౌనికా అని చెప్పి నువ్వు ఆ మొన్న ఖుషి వాళ్ళ దోస్తు నేను కొట్టిరు అంటే నా ఫీల్ అయిన నా దగ్గరకు వచ్చింది నాకు ఫోన్ చేసింది ఉంది నేను పక్కకు వచ్చిన చందిరా చందిరా సో ఇప్పుడైతే అర్చనకి అయితే ఫోన్ చేసినాము దాని తర్వాత ఇప్పుడు ఖుషి కూడా చేస్తా అనమాట ఖుషికి ఏమని చేస్తా అంటే ఆ మీ దోసు ఇట్లా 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 చేస్తుండు ఓరు పోరితో మాట్లాడుతున్నాను అని చెప్పి

చెరా కట్టపను తీసుకుంటారా ల్యాండ్స్కేప్ కడు ఇద్దరికైతే ఒక చిన్న పుల్లైతే అనమాట దాదాపు

అరే జయేంద్రతాడు బాణి పడు రావే దానికి ఎవడు బానిసా నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు దాంతో ఆయన పని చేసుకుంటున్నా నా పని చేసుకున్నాను దూరం ఏముంది ఎప్పుడు దగ్గరైనా ఎప్పుడు దగ్గరైనా నేను దూరం పెట్టని ఇప్పుడు మనం పిలిచిందా నేనే పిలిచి నాకు తెల్ల ఇదా

నువ్వే ఎందుకు మాట్లాడుతున్నావుతో మధ్యలో ఎట్లా నీ ఫ్రెండ్స్ మధ్యలో ఎట్లు వచ్చి మరి అయిపోయింది ఇలా దోస్తులు వచ్చి మీ దోస్తులు వచ్చి మాట్లాడన్నా అంటే నువ్వేమో అందరితో అరే నా దోసురా ఎప్పటి నుంచో అప్పుడు అప్పటి నుంచి

ముందుకప్పుడు ఏం చేసిన వాళ్ళు ఎందుకు వచ్చిరా నా దగ్గరికి నాకు అది చెప్పొచ్చు నాకేం తెలుసు నువ్వు తీసుకురాని తీసుకురాని దోషలు తీసుకొచ్చి రంటే వాళ్ళు పెద్ద పీకుడు బాధపడుతుంది రావాలి నేను బాధపడుతుంది నా దోస్

అరే నాకు ఐదు నిమిషాలు టైం ఏది నా కోసం వచ్చింది నేను దోస్తుల్ని రాలే ఈమె సపరేట్ వచ్చింది దానికి ఫోన్ చేసి వచ్చింది అరే నువ్వు ఫోన్ చేయలే బాబు నాకు

ఎందుకైపోతుంది ఎందుకు అయిపోతుంది ఇప్పుడు నా దోస్ వచ్చింది నడుస్తుంది ఇప్పుడు నీ దోస్తులు నీ ముందు తిట్టుడండి ఏం నువ్వు తిట్టుడేంది తీసుకొచ్చింది నువ్వే తమ చేసింది నువ్వే మళ్ళీ తిట్టినా అని చెప్పు ఎందుకు వస్తారు వాళ్ళు వాళ్ళకి ఏం రైట్ ఉంది నా దగ్గర రానిప్పి నా మీదికి ఎందుకు వస్తారు నా మీద చేయట్లేదు సార్ అన్నాను నువ్వు అడుగుడేంది అసలు ఎందుకు వచ్చిరా నువ్వు వాళ్ళు ఎందుకు వచ్చిరు అని అడుగుతున్నా నేను వాళ్ళు ఎందుకు వచ్చిరు మాట్లాడతలేదు ఆగాల ఎందుకు ఆగాల నేను మీ దోస్తులు వచ్చి మాటలు పడితే నేను వాడాలా మా వాళ్ళు వచ్చి మాట్లాడగా కోపం వస్తుంది ఆ ఏం ఏం తప్పు అడిగినా నేను మీ దోస్తులు వచ్చి మాట్లాడినా నువ్వు కిన్నా కొట్టినా నేను వడాల మా వచ్చి జస్ట్ మాట్లాడుతుంటే నువ్వు ఆగు పట్టుకుంటే పట్టుకోవద్దు ఏంది మరి

అంత అయిపోయింది కదా అంత అయిపోయింది ఇప్పుడు మాట్లాడుతుంది అంటే ఏమో మాట్లాడే మాట్లాడుతున్నా ప్రాబ్లమ్ ఏం చెప్పు గంట క్లోజ్ అయినా చెప్పాలి

నువ్వు మధ్యలో వచ్చినావు నువ్వు నేను మీ ఇద్దరం ఏమైనా మాట్లాడుకోర మా తన మమ్మల్ని విలువ కోరి ఏమి నువ్వు నాకెందుకు ఫోన్ చేసిన వచ్చినా అందుకే వచ్చిండి వారు వెళ్ళిపోండి బండి రాదు తిరగడం వచ్చు తిరుగుతా తిరుగు తిరిగి ఎట్లా నాశనం చేసిన నువ్వు నాశనం చేసిన నేను ఒకప్పుడు తిరుగుతే నువ్వు మాట్లాడినావు కాబట్టి ఆపిన ఇప్పుడు నా నాకు కూడా దోస్తులు ఉన్నారు నేను కూడా ఆ తిరుగుతా నేను అదే చెప్తున్నా నువ్వు వస్తున్నావు ఇప్పుడు నేను ఏమన్నా నిన్న మన గెలికినా నీతో ఏమన్నా అని కూడా అంటున్నావు కదా నేను ఏమన్నా చేసేది ఇప్పుడు కథపా నీకు ఇంకా స్టోరీ తెలియదు నువ్వు స్టార్టింగ్ కే నీకు తెలిసి ఉంటలే నువ్వు నా సైడ్ నుంచో మాట్లాడుతుండే నీకు ఏం తెలియదు అరే కాదు ఆడపిల్ల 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 అనగానే ఆడపిల్ల అని జాలి వస్తుంది నీకు కానీ మొగోడు మొగోడు కాదా అనుకుంటే ఆ ఫీలింగ్స్ అందాలు ఉండద్దా నీతో ఆ సిచ్యువేషన్ తో నాకు ఏమర్థం ఏం తెలుసా నీకు దోస్తులు ఉంటారు నాకు దోస్తులు ఉంటారు సమానంగా బ్యాలెన్స్ చేయాలి నా దోస్తుల్ని బ్యాలెన్స్ చేస్తున్నా నీ దోస్తులను నువ్వు బ్యాలెన్స్ చేసుకో తప్పన్ననా తప్పు కాదు ఇప్పుడు ఇప్పుడు ఆ దోస్తులు ఎవరు లేరు ఈమెందుకేనే మాట్లాడతా ఈమె ఎందుకు అంటే ఒక దాంట్లో మేము జస్ట్ బయటికి పోతే లవర్స్ గివర్స్ అని పోట్రీ చేసిరని అప్పటి నుంచి చెప్పిన చెప్పలేను ఏ ఇష్టం పిల్ల అని చెప్పాలి ఇష్టం ఇష్టం అంటే అన్ని దొంగ మాటలు ఆడ మాటల్ని

నీకు ఏం కావాలి నాకు నువ్వు కావాలంట పోతావా ఇదేంటి మధ్య కొన్ని కంటెంట్ కోసం అన్నావునా అరే చెప్పు దండం పెడతారా అరే జరుగు జరుగు ఆమె వచ్చింది నా ఫ్రెండ్ ఆమె సరే నాతో మన మధ్యలో ఎంత మంది వచ్చారు ఎవరు తీసుకొచ్చారు అందరినీ రాగానే నీకు నొప్పిలేస్తుందా

నీ బాధకి నువ్వు మాట్లాడాలి కానీ పది మంది వచ్చి మాట్లాడుతా అయితే పది మందిని తీసుకొని వస్తే మాట్లాడుతున్నాడాలంటే మాట్లాడాలంటే ఏం ఇష్టంతో రావాలా మాట్లాడాలని పది మంది ఫోర్స్ చేస్తే కాదు

నువ్వు గడ్లు ఎందుకు వాడుతున్నావు నువ్వు గల్ ఎందుకు అంటే కొట్టేవారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగన్నా ఒక్క నిమిషం ఆగన్నా ఇవన్నీ కొట్లాడటానికి అంతే నీకు ఇవై నువ్వు ఎందుకు వచ్చిన వీడికి ఏంది నాకు ఇది ఎందుకు ప్లీజ్ చెప్తున్నా నువ్వు ఒక్కసారి అటు నేను నాకు టైం ఇచ్చా నాకు టైం ఇవి ప్లీజ్ చేసుకో గుర్తు పెట్టుకో నేనేం చేసినా నువ్వేం నేసినావు నేను అందరితో తిరిగినా నువ్వుతోనూ గుర్తు గుర్తు పెట్టుకోరా